హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. రీసెంట్ గా వీడియోలో అయితే ఒక వాళ్ళు కామెంట్ చేసిండ్రు, ఏమని అంటే ముందు భాగము జారుతుందంట, అంటే లూజ్ వచ్చేస్తుందంట. ఇట్లా లూజ్ వచ్చేస్తుంది కదా, ఆ లూజ్ ఎందుకు వస్తుంది అని అడిగిండ్రు. ఆ కామెంట్ క్లియర్ చేద్దామని అయితే చిన్న వీడియో చెప్తున్నాను. అది కాకుండా నార్మల్ గా ఇంకో ముందు వీడియోలో డ్రెస్ కటింగ్ విధానంలో ఏమడిగిందంటే, డ్రెస్ కటింగ్ చేసేటప్పుడు క్యాప్ స్లీవ్సా నాకు అర్థం కాలేదు, మళ్ళీ ఒకసారి చెప్పండి అని అన్నది. అది కూడా నేను క్లియర్ చేస్తాను. క్యాప్ స్లీవ్ క్యాప్ స్లీవ్స్ కాదు అది, పైన కుచ్చులు పెడుతున్నాము, రఫీ లైన్స్. క్యాప్ స్లీవ్స్ కూడా అలాగే కట్ చేసుకోవాలి కాబట్టి, కానీ గేర్ ఎక్కువ కట్ చేసుకోవద్దు అన్నట్టు. అంటే చుట్టుకొలత మన ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో అంతే కట్ చేసుకుంటే డబుల్ ఫోల్డ్ చేసి డబుల్ ఫోల్డింగ్ ఉండాలి క్యాప్ స్లీవ్స్ అంటే. ఓకే, మన హ్యాండ్ ఎలాగ కట్ చేస్తామో సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. నేను ఉదాహరణకు చూపిస్తాను. ప్లస్ మళ్ళీ ఇప్పుడు మనమైతే ముందు భాగము లూజ్ వస్తుంది, అది ఎందుకు వస్తుంది అని మాత్రం అడిగిండ్రు. దానికైతే నేను వివరంగా చెప్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందు భాగం కట్ చేసేటప్పుడు చాలా మంది ఇదే తప్పు చేస్తారు. దానివల్ల మనకు ముందు లూజు వస్తుంది అని అంటారు కదా. ముందు లూజ్ రావడము, నెక్ షోల్డర్ జారడము, ప్లస్ ఇదంతా మనం ఏం తప్పు చేస్తున్నాం అదే నేను వివరంగా చెప్తాను చూడండి. అయితే మనం ఫస్ట్ బ్లౌజ్ కట్ చేసుకుంటప్పుడు షోల్డర్ ఎంత పెట్టుకున్నాము దాని ప్రకారంగా బ్యాక్ పార్ట్ను బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసి దాని మీద పెట్టి ముందు భాగం అంతా గీసేసుకుంటాము. లైన్ చేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ ఆర్మ్ రౌండ్ గీయడానికి వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లోతు తీయడానికి కూడా మనం ఒక బాక్స్ వేసుకొని లోతు తీసుకోవాలి. ప్లస్ ఇది కాగానే మనకి ఇక్కడ మైనస్ టూ ఇంచెస్ పెట్టుకుంటాం కదా, టూ ఇంచెస్ ప్రకారం మార్క్ పెట్టుకొని షేప్ గీసేసుకోవాలి. ఈ రెండు పాయింట్లు కాగానే మనం నెక్ దగ్గరకు వస్తాం. వాళ్ళ నెక్ బ్లౌజ్ ఎంత ఉంది, వాళ్ళ బ్లౌజ్ కరెక్ట్ గా మెజర్ చేసుకోకపోవడం వల్ల కూడా మనకి ఇక్కడ ఒక్కొక్కసారి లూజ్ వస్తుంది. సరే, మీరు బ్లౌజ్ మెజర్మెంట్ కరెక్ట్ చేసుకొని నెక్ కరెక్ట్ చేసుకున్నారు. ఈ ముందు నెక్ పెట్టుకున్న తర్వాత మనం ఆ ముక్స్ పట్టి కాజపట్టి పొడవు పెట్టుకొని దాని ప్రకారంగా షోల్డర్ నుంచి మనకు చెస్ట్ పాయింట్ అనేది చూసుకొని కిందికి డాట్ కోసం చూసుకుంటాం. ఈ పాయింట్స్ అయితే మీకు తెలుసు. ఇంత చేస్తున్నాం కానీ మనకు ముందు భాగం కొంచెం లూజ్ వస్తుంది అండి అని అంటున్నారు. ముందు భాగం లూజ్ రావడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఆ రెండు కారణాలు ఏంటో నేను చెప్తాను చూడండి. ఫస్ట్ కొలత బ్లౌజ్ తోటి చూపిస్తాను. ఒకటి, మనం ఎగ్జాక్ట్ గా ఈ ఉక్కు నుండి చెస్ట్ పాయింట్ వరకు మనం ఎగ్జాక్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇట్లా లాగి తీసుకున్నా కానీ లేకపోతే మనము కొంచెం పెద్దగా పెట్టుకున్న అటు ఇటు అయినా కానీ ఈ మెజర్మెంట్ అనేది ఎక్కువ కావడం వల్ల కూడా లూజ్ అవుతుంది. ఇది కరెక్ట్ ఉంది కాబట్టి టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఇగో ఇది కరెక్ట్ పెట్టేసిన.
నెక్స్ట్ వచ్చేసి ఇంకో పాయింట్, మనం ఇలా టర్న్ చేసి రౌండ్ మనకు రౌండ్ గా రావాలని మాత్రం మనం ఇలా రౌండ్ గా కట్ చేసుకుంటున్నాం. ఈ మధ్య పెట్టిన దానికంటే హాఫ్ ఇంచ్ బయటకు పెట్టుకొని మనం రౌండ్ తీసుకుంటున్నాం. రౌండ్ తీసుకునేటప్పుడు తీసుకున్న తర్వాత రౌండ్ డ్రా చేసిన తర్వాత మనం చిన్న పాయింట్ యూజ్ చేయాలి. ఏంటంటే అది మనం ఈ ప్లేస్ లో నేను ఆల్రెడీ ఇది కట్ చేసినాను. ఇగో ఈ ప్లేస్ లో మనకి ఇట్లా వచ్చింది అనుకోండి, ఇగో ఇలా క్రాస్, ఈ డాట్ నుంచి ఇలా క్రాస్, ఇలా క్రాస్ తీసుకోవడం వల్ల మనకు లూజ్ అనేది రాదు. మీకు ప్రతి బ్లౌజ్ వస్తుంది మనకు అని అన్నప్పుడు ఇది ఇది పాటించండి. ప్లస్ మళ్ళీ ఇక్కడ భుజం జారకుండా ఈ పాయింట్ యూజ్ చేయండి. ఈ రెండు పాయింట్స్ ద్వారా మనకు ఈ చెస్ట్, ఈ ముందు భాగం నెక్ అనేది మనకు లూజ్ కాదు. ఈ పాయింట్ కూడా మనం కుట్టేసుకోవడం వెనక భాగంకు ముందు భాగంకు ఈ పాయింట్ కలవకపోతే కూడా ముందు భాగం లూజ్ అవుతుంది. ఓకే, ఈ ముందు భాగం లూజ్ రాకుండా ఈ పాయింట్ యూజ్ చేయండి. చేస్తే మనకు ఈ నెక్ అనేది లూజ్ రాదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాగే కామెంట్ చేయండి, నేను కామెంట్కు మీకు ఏది కావాల్సి అది వీడియో అయితే చెప్తాను. మీకు క్లియర్ చేయడానికన్నా చిన్న వీడియోలు మాత్రం చేస్తాను. కానీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎవ్రీ వీడియోకి ఏ వీడియో అయినా సరే ఓకే అనిపించినా మీకు నాకు కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మరి మనం ఇలాగే కలుసుకుందాము. బాయ్ మరి.